Brought you by VGuard.
మరో breaking news చూస్తున్నాం. ఏపీలో కూటమి అభ్యర్థులకు చిరంజీవి మద్దతు తెలిపారు. సీఎం రమేష్ పంచకర్ల రమేష్ లను గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనకాపల్లి అభివృద్ధి చెందాలంటే రమేష్ పంచకర్లను గెలిపించాలని చిరంజీవి కోరారు. వాళ్ళిద్దరికీ అనకాపల్లి ప్రజల ఆశీస్సులు కావాలి అన్నారు Chiranjeevi.
అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు, కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి. తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడాను ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటానికి దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్గా ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదు. అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తారన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి వారిని గెలిపించండి. అనకాపల్లి నియోజకవర్గం యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం. అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు, కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి. తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటానికి దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్గా ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదు. అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తారన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి వారిని గెలిపించండి. అనకాపల్లి నియోజకవర్గం యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం.
సో ఏపీలో కూటమి అభ్యర్థులకు చిరంజీవి మద్దతు తెలిపారు. సీఎం రమేష్ పంచకర్ల రమేష్లను గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కేంద్రంతో వాళ్లకున్న సత్సంబంధాలతో అనకాపల్లి అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధి చెందాలంటే రమేష్ పంచకర్లను గెలిపించండి అని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వాళ్ళిద్దరికీ అనకాపల్లి ప్రజల ఆశీస్సులు కావాలని చిరంజీవి కోరారు. కేంద్రంతో సీఎం రమేష్ కు మంచి పరిచయాలున్నాయి. ఏపీ అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలి, అందుకు వీరికి సహకరించాలి అన్నారు చిరంజీవి. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ ఉన్నారు. పెందుర్తి జనసేన అసెంబ్లీ అభ్యర్థిగా పంచకర్ల రమేష్ ఉన్నారు.
Brought you by VGuard.